అపూర్వ కృష్ణప్రసాద్ తల్లితో, ఆ శారదకు మొగుడు పోయిన బాధ కాస్త కూడా లేదు, సిగ్గు లేకుండా సింగరించుకొని తిరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్ తల్లి గగన్ ఇంటికి వస్తుంది. ఇక ఆ టైంలో శారద ఏదో పని చేస్తూ కృష్ణప్రసాద్ తల్లిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ రెండత్తయ్య అని చెప్పి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ తల్లి ఎంతగానో బాధపడుతూ, అమ్మ శారద, నా కొడుకు చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఇలా బొట్టు పెట్టుకోవడం, గాజులు వేసుకోవడం, రంగురంగుల చీరలు కట్టుకోవడం తప్పమ్మా, ఇలా ఉండకూడదు. మొగుడు పోయిన తర్వాత మన ఆచారం ప్రకారం విధవరాలు అవ్వాలి అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత కొంతమంది ఆడవాళ్ళు బలవంతంగా శారదను కూర్చోబెట్టి తన తల మీద నుండి నీళ్లు పోస్తూ ఉంటారు. తన బొట్టును తుడిచేసి గాజులు పగలగొట్టి మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తెంచేస్తూ ఉంటారు. ఇక అలా శారదను విధవరాల్ని చేస్తూ ఉంటే శారద కృష్ణప్రసాద్ బతికున్నాడన్న నిజాన్ని చెప్పలేక ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్లో ఉన్న భూమికి పూర్ణి ఫోన్ చేస్తుంది. వదిన, ఇక్కడ అమ్మకు పసుపు కుంకుమలు తీసే కార్యక్రమం జరుగుతుంది అని పూర్ణి అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు కృష్ణప్రసాద్ ఇంకా స్పృహలోకి రాకపోవడంతో హాస్పిటల్లో తనకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరి శారదను విధవరాల్ని చేయకుండా భూమి అడ్డుకోగలుగుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.